దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. నేటి అనుదిన వాక్యము యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనము. వారు నీతో యుద్ధము చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడైయున్నందున వారు నీపైని విజయము పొందజాలరు. ఇదే యెహోవా వాక్కు. ఇటు పరిశుద్ధ వాక్యము ప్రభువు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. దేవుడు పిలిచిన ప్రతి ఒక్కరూ ప్రతిబంధకాలు ఎదుర్కొంటారు. దేవుడి చేత ఏర్పరచబడినటువంటి యిర్మీయా యువకుడే, కానీ అతని మీద రాజులు, ప్రధానులు, అబద్ధ ప్రవక్తలు గర్జిస్తూ ఉన్నారు. అయినా దేవుని యొక్క వాక్కు, వారు నీతో యుద్ధము చేతురు కానీ నీపై విజయము పొందజాలరు అని సెలవిస్తోంది. శత్రువులు గర్జన తప్పకుండా దేవుని యొక్క దాసులపైన ఉంటున్నప్పటికీ దేవుడు వాటన్నిటినీ ఎదిరించడానికి కావలసినటువంటి కృప అనుగ్రహిస్తూ ఉన్నాడు. మోషేకు ఫరోతో వ్యతిరేకత ఏర్పడబడినప్పటికీ, దానియేలు సింహాల బోన్లో వేయబడినప్పటికీ, పౌలు సీలలు జైలులో బంధించబడినప్పటికీ దేవుని యొక్క కృప వారికి తోడుగా ఉండి వారందరినీ బయటికి విడిపింపబడుట కొరకు సహాయపడగలిగింది. అలాగనే దేవుని యొక్క సమక్షమే ఒక వ్యక్తికి విడుదల కలగజేస్తూ ఉంది, రక్షణ కలగజేస్తూ ఉంది. అందుకని ప్రభు అంటున్నాడు, నేను నిన్ను విడువక నిన్ను చేతులారా విడిచిపెట్టను. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం ఐదో వచనం ప్రకారం. అలాగనే యిర్మీయా తన శక్తితో కాదు, దేవుని యొక్క సహవాసంతో నిలిచాడు. మన జీవితాల్లోనూ వ్యాధి, దుఃఖం, పేదరికం ఏదైనా గర్జించినప్పటికీ ప్రభు చెప్తున్నాడు, నేను నీకు తోడుగా ఉన్నాను. యెహోవాయే తోడుగా ఉండి గెలుపు దిశగా మనల్ని నడిపిస్తాడు. ఆయన మనకు తోడుగా ఉంటే విజయనాదమే సునాదముగా వినిపిస్తుంది. మన కొరకు యెహోవా యుద్ధము చేయును. వ్యతిరేకుల యొక్క కుట్రలు పన్నిన యెహోవా ప్రణాళికే నెరవేరుతుంది. శత్రువులు గర్జిస్తున్న దేవుడు వాటన్నిటినీ జయించి విజయ ఢంకా మోగించడానికి కృప సహాయం చేస్తుంది. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్.